YS Jaganmohan Reddy party plenary సమావేశాల ముగింపు వేడుకల్లో 9 సంక్షేమ పథకాలను ప్రకటించారు. ఆ సంక్షేమ పథకాల కన్నా ముందే అక్టోబర్ 27 నుంచి పాదయాత్ర ప్రారంభించనున్నారు. idupulapaya నుంచి పాదయాత్ర మొదలుపెట్టి tirumala కొండల మీద దైవ దర్శనం చేసుకుని ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేయనున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ ప్రభుత్వం అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని, ఆ వాగ్దానాల వల్ల ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఆయన 9 సంక్షేమ పథకాలను ప్రకటించారు. అందులో మొదటగా ysr raithubarosa. 5 ఎకరాల లోపు ఉన్న చిన్న సన్నకారు రైతులకు 50,000 ఇస్తాం. ఏటా మేలో 4 ఏళ్ల పాటు 12,500 రూపాయలు ఇస్తాం. 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధి, 2,000 కోట్లతో ప్రకృతి విపత్తులపై sahayaka nedi ysr రైతు భరోసాలో ఉంటుందని ఆయన చెప్పారు. రెండవ పథకమైన ysr asara. ఈ పథకంలో అక్కా చెల్లెల్లారా, ఈ రోజు నుంచి మీకున్న డ్వాక్రా రుణాలను అధికారంలోకి రాగానే పూర్తిగా మాఫీ చేసి 4 దఫాలుగా నేరుగా మీ చేతికే ఇస్తాం. అక్షరాల 15,000 కోట్ల రుణమాఫీ చేస్తాం. 0 వడ్డీకే రుణాలు అందిస్తామని చెప్పుకొచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇక మూడవ పథకం పెన్షన్లను పెంచడం. వితంతువులకు, వికలాంగులకు ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్లను 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకు పెంచుతామని చెప్పుకొచ్చారు. ఇక నాలుగవ పథకం amma badi. పేదింటి పిల్లల చదువుకు ఏ తల్లి భయపడవద్దని ఇంట్లో ఇద్దరు పిల్లలకు 1 నుంచి 5వ తరగతి వరకు నెలకు 1000 రూపాయలు, 6 నుంచి 10వ తరగతి దాకా 1500 రూపాయలు, ఇంటర్ చదువుకు 2000 రూపాయలు తల్లులకు అందిస్తామని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఐదవది పేదలందరికీ ఇల్లు. పేదలందరికీ ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఇచ్చే రోజునే ఆ ఇంట్లోనే నా అక్క చెల్లెల పేరుతో రిజిస్ట్రేషన్ చేయిస్తాం. డబ్బులు అవసరమైతే ఇంటిని తనఖా పెట్టి పావలా వడ్డీకి రుణం తీసుకునేలా సదుపాయాన్ని కల్పిస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక ఆరవది arogyasri. ఈ arogyasri పథకాన్ని పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పుకొచ్చారు. arogyasri బడ్జెట్లో పూర్తి స్థాయిలో నిధులు కేటాయిస్తాం. సంపాదించే వ్యక్తి జబ్బు పడితే ఆ కుటుంబం బ్రతకడానికి డబ్బు అందిస్తాం. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేకంగా పెన్షన్లు అందిస్తామని చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇక ఏడవది fee reambersment. ఈ పథకంలో పేదవాడి చదువుకు అయ్యే ఖర్చును పూర్తిగా భరిస్తాం. ఫీజు రియంబర్స్మెంట్తో పాటు వసతి కోసం, భోజనం కోసం ప్రత్యేకంగా 20,000 అందిస్తాం అని చెప్పుకొచ్చారు. ఇక ఎనిమిదవది jalayagnam. దివంగత మహానేత వైఎస్ కలల కన్నా జలయజ్ఞాన్ని పూర్తి చేస్తాం. అన్ని ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన చేపడతామని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక తొమ్మిదవది మద్యపాన నిషేధం. దశల వారీగా మద్యపానాన్ని నిషేధిస్తామని చెప్పుకొచ్చారు.
కాపురాల్లో మద్యం చిచ్చు పెడుతుందని, మానవ సంబంధాలు ధ్వంసమైపోతున్నాయని, అందుకే అధికారంలోకి వచ్చిన తర్వాత 3 దశల్లో మద్యాన్ని నిషేధిస్తామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ఈ పథకాలు అమలు చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఎంతో లబ్ధి చేకూరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like చేసి, share చేసి మీ కామెంట్ని తప్పక తెలియచేయండి. మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభిమానులా అయితే తెలుగు ఫోకస్ టీవీని సబ్స్క్రైబ్ చేసి మీ అభిమానాన్ని తెలియచేయండి.